హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి అయితే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను.
శారీ అయితే బాగుందిగా, మంచిగా ఒప్పిస్తుంది వీడియోలో.
మంచిగా ఉందా?
కొత్త శారీ కట్టుకున్నారు ఫ్రెండ్స్ మా మదర్, ఇంతకుముందు కట్టుకోలే కదా.
ఇవాళ కొత్త సారీ ఇది, ఇంకా ఐరన్ చేయట్లేదు అసలు, ఫస్ట్ సారీ ఇది.
సో ఈరోజు అయితే మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాము, రెసిపీ వీడియోతో వచ్చాము. సో ఈరోజు ఏమంటారు, ఏం చేస్తున్నావు?
egg curry చేస్తున్నా,
నార్మల్ egg కర్రీనా?
నార్మల్ కాదు, కొద్దిగా అది అంతా చేస్తున్నా కానీ ఇంకా వెరైటీగా
డిఫరెంట్గా చేస్తున్నా egg curry.
డిఫరెంట్గా చేస్తున్నా.
లాస్ట్ టైం ఒకసారి అయితే చేశారు, చాలా అంటే చాలా బాగుండే ఫ్రెండ్స్.
అవును,
అందుకే ఈసారి కూడా ఎగ్స్ తెప్పించి నార్మల్ కర్రీ చేస్తా అంటే, లేదు మమ్మీ అట్లా చెయ్యి అంటే సరే అట్లా చేస్తా అని చేస్తున్నారు.
ఇది
సో మీతో వీడియో కూడా షేర్ చేస్తున్నాము. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనము, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఆ రెసిపీ వచ్చేసి ఏంటంటే egg idli curry.
Egg idli curry super ఉంటుందండి, చాలా బాగుంటది.
టేస్ట్ కూడా అదిరిపోద్ది మనకు, చపాతీలోకి రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
దేంట్లో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది.
సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే చూద్దాము, మా మదర్ ఎట్లా చేస్తారు ఏంటి అనేది. ఏదో ఒకసారి ఇటు చూపి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్య ఒక దాంట్లో ఏమో ఇది ఉంది, ఒక దాంట్లో లేదు.
అయ్యో పోయినట్టు ఉందిరా, చూసుకోలేదు నేను.
చూసుకున్నా వేసుకోదు ఈమె అట్లనే,
ఏమయ్యా అంటది ఐడియా కూడా లేదు ఈ పనిలో పడి.
అట్లుంది నీ పరిస్థితి. సరే మరి ఎగ్ కర్రీ ఎట్లా ఏంది చూపి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనము ఎగ్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం మనం గ్రీజింగ్ లాగా అయితే చేసుకోవాలి. ఎగ్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇదేంటి ఇంత ప్రాసెస్ అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఎగ్స్ అయితే వేసుకోవాలి. సో మేమైతే 7 ఎగ్స్ తీసుకున్నాము. సో ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాం, డైరెక్ట్ అయితే వేసేసుకుంటున్నాము. మనం ఏమంటారు, కొంచెం ఒక బౌల్లో ఎగ్స్ వేసుకొని మొత్తం బీట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు.
అట్లా బాగుంటుంది,
కానీ మా మదర్ అయితే ఇలా అయితే ఒక్క ఎగ్ ఎవరిది వాళ్ళకు వచ్చేస్తుందని.
వచ్చేస్తుంది. ఇంట్లో అసలు కూడా ఉండదు. నేనైతే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ మొత్తం అయితే వేసేసుకున్నాము. పైనుంచి కొంచెం సాల్ట్, కారం, మనకి ఎగ్ అనేది సప్పగా ఉండదు.
అంతే.
ఇక్కడైతే చూడండి కారము. సో మన ఎగ్ తిన్నా మనకు సప్పగా ఉండదు, సాల్ట్ కారం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే మనము ఏమంటారు ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసుకుందాం.
ఓకే,
సో ఇక్కడైతే చూడండి, మనం ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసుకున్నాము. నార్మల్గా మనం ఇడ్లీకి వాటర్ ఎలా అయితే వేసుకుంటామో అలా అయితే వేసేసుకోవాలి. జస్ట్ ఒక చిన్న గ్లాసు
కొంచెం పై దాంట్లో వేసుకుంటే మంచిది.
పై దాంట్లో వేసుకుంటేనే మంచిది, కింది దాంట్లో వేస్తే మళ్ళీ తీసేటప్పుడు.
వాటర్ కాదు, వాటర్ వచ్చేస్తాయి.
అవును. సో మనమైతే ఈ ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత అయితే కలుద్దాం.
మూత అయితే వేసుకొని మనం అయితే ఎగ్స్ అయితే కుక్ చేసుకోవాలి. మనకు 5 minutes ఎక్కువ టైం పడుతుంది ఎగ్ కుక్ అవ్వడానికి. గుడ్లు పెట్టేసినా అమ్మి, మరి నెక్స్ట్ ప్రాసెస్ చూపించరాదు?
గుడ్లు పెట్టేసిన చూపిస్తున్నాయి.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్ అయితే పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకోవాలి మనము. ఎన్ని తీసుకున్న ఆనియన్స్?
ఒక 4 తీసుకున్న చిన్న సైజు వేసేద్దాం.
సరే. పచ్చిమిర్చి ఒక 4 నుంచి 5.
అవును
నెక్స్ట్ వచ్చేసి టమాటా ఒక పెద్ద సైజు 4.
అంతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అయితే ఒక 2 minutes fry చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నారు,
కొద్దిగా సప్పపడతాయి కదా.
మసాలా అనేది మళ్ళీ సప్పగా ఉంటుందని. ఏమైంది, అయిపోయినా అమ్మి?
అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.
సరే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అయితే జార్లు అయితే వేసేసుకొని పేస్ట్ లాగా పట్టుకుంటాం అమ్మి.
చల్లారిన తర్వాత
అదే అదే సింపుల్ గా కాకుండా ఇలా మంచిగా చేస్తున్నావుగా.
మంచిగా ఉంటుంది. ఇట్లా ఇట్లా బాగుంటుంది.
సో ఇదైతే చల్లారిన తర్వాత అయితే మనం అయితే పేస్ట్ లాగా అయితే పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఎగ్స్ చూసుకుందామా?
చూద్దాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే వావ్ ఉడికిపోయినా అమ్మి.
అయిపోయినాయి.
ఒకసారి చూడు, కత్తి పెట్టి చూడు, ఏమంటట్లేగా?
ఏమన్నా అయిపోయినాయి.
అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 1 minute పక్కన పెట్టుకుని తీసేసుకుందాం.
సరే,
మీ బాయిల్ అయిపోయినా?
ఇక తీస్తున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చేస్తాయి మనకి. కొంచెం గుంతలాగా ఉన్న స్పూన్తో చేసుకుంటే వచ్చేస్తుంది.
అన్ని
ఇక్కడైతే ఎగ్స్ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది. ఏదో పట్టుకుని నిలబడ్డావు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వేడి వేడి ఎగ్ ఇడ్లీ రెడీ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే కర్రీ చేసుకుందాం.
ఏది అసలు చూడండి, చూస్తుంటేనే ఎట్లా ఒప్పిస్తున్నాయి ఇవి.
చూపి
ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన గ్రేవీ కోసం అయితే పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము కర్రీ అయితే చేసుకుందాం. ఇక్కడైతే ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులో అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఏం చేస్తున్నావు?
ఇగో ఈ పేస్ట్ వేసేస్తున్నా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కలర్ ఎంత మంచిగా ఒప్పిస్తుందో.
ఏమైంది, ఎక్కడి దాకా వచ్చింది కర్రీ?
ఇప్పుడే మసాలాలు యాడ్ చేయాలి కదా.
సరే, ఏమేమి వేస్తున్నావు?
అల్లం వెల్లుల్లి పేస్ట్
పసుపు, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఆల్రెడీ మనం ప్యూరీ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి, ఒకసారి టేస్ట్ చేసుకొని. కారం ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. మనకి అది అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు
మంచిగా పోవాలి ఇప్పుడే.
ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ వదులుకుందాం. ఏం చేస్తున్నాం? మీ ఫ్రై అయిన మసాలాలు
ఇప్పుడు మంచిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. కొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఒక హాఫ్ గ్లాస్.
హాఫ్ గ్లాస్ వేసుకొని
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మెంతి కూర చిన్న కట్టలు ఉంటాయి కదా, ఒక 2 తీసుకున్నాం. చాలా బాగుంటది మనకి మెంతి కూర యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ ఎగ్ అయితే అసలు అదిరిపోద్ది. సో ఇక్కడైతే మనం వాటర్ ఇంకా మెంతి కూర యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మెంతి కూర వేసుకొని మెంతి కూర ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. ఎగ్స్ వేసుకుంటున్నావా?
వేసేస్తున్నా.
బో అసలు వేరే లెవెల్, వేరే లెవెల్ అవుపిస్తుందిగా. కొత్తిమీర,
చాలు.
నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా ఒక హాఫ్ స్పూను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే వేసుకొని కొంచెం ఏమంటారు ఎగ్స్ మనకి ఇరగకుండా అయితే మంచిగా చిన్నగా అయితే మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనం మూత వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఏమైంది మమ్మీ, చూసుకుందాం కర్రీ?
కదా చూపిద్దాం. చూడు
బాగా మంచిగా ఉడికింది, ఆయిల్ పైకి వచ్చేసిందిగా,
మెంతి కూర అది స్మెల్ చూడు మస్తు వస్తుంది.
మస్తు వస్తుంది.
కూర మాత్రం అయిపోయింది ఇక. మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
సరే ఒకసారి చూపి రాదు ఎగ్ లేపి.
లేపి చూపిస్తున్నాను.
సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక్కొక్క మనిషి ఒకటి వేసుకొని అయితే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటది. సో ఇప్పుడైతే మా మదర్ అయితే టేస్ట్ చూసి ఎలా వచ్చిందో అనేది చెప్తారు. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. అసలు ఆ ఎగ్, ఆ గ్రేవీ, ఆ మెంతి కూర ఫ్లేవర్ అయితే అసలు మస్తు వస్తుంది.
మస్తు వస్తుంది మరి మెంతి కూర.
వేడి వేడి అన్నంలో తింటే, నార్మల్ ఎగ్ కర్రీ చేసుకుంటేనే మనం బొచ్చడి తింటాం.
కొంచెం తింటా ఇదైతే
ఇంకా ఈ విధంగా ఇట్లా చేసిన నువ్వు విధంగా చేసినట్టు చేస్తే ఇంకా కేజీ అన్నం లేపేస్తారు.
అన్నం ఇప్పుడు ఇక అన్నం సరిపోతుందో సరిపోతుందో నాకు అదే టెన్షన్ ఉంది మళ్ళీ వండాలని.
రెస్టారెంట్లో కూడా చేయరు ఇట్లా.
చూడు ఎక్కువ వచ్చింది.
మన ఎక్కువ మసాలాలు కూడా వేయలేదు. చపాతీలోకి అయితే ఇంకా ఉంటది.
అసలు ఎక్సలెంట్ ఉంటుంది.
ఇప్పుడైతే మా మదర్ అయితే టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తారు. మీ రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది చూడు ఎట్లా ఉంది అసలు.
వేడి వేడి అన్నం, మన egg curry చూడండి అసలు.
ఇడ్లీ ఇడ్లీ
Idli egg curry.
Super ఉంటుంది అసలు.
ఇంకా మా మదర్ నార్మల్గా టమాటా egg curry కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశారు.
అవును.
సో ఈ విధంగా చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా మదర్ అయితే టేస్ట్ చూసి ఎలా వచ్చిందో అయితే చెప్తారు. అంతే కదా మీ?
చెప్తాను ఎలా ఉందని. సూపర్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది. సింపుల్ గా ఈజీగా అయిపోద్ది, కానీ టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంటది.
సరే, మనం టేస్ట్ చూసి చెప్తూలే.
సరే,
చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే కర్రీ అయితే టేస్ట్ చేస్తున్నారు. వేడి వేడి అన్నం, పచ్చిమిర్చి.
సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది అసలు.
నిజంగా చాలా బాగుందా, లేకుంటే నువ్వు చేసుకున్నావని చాలా బాగుంది అంటున్నావా?
నేను చేసుకున్నాను ఏం కాదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మెంతి కూర ఫ్లేవర్, ఎగ్గు, టమాటా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే లాగించేస్తున్నారు. egg curry అయితే అదిరిపోయిందంట. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, మనకి ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదు. సో ఇంకా అమ్మ మాట్లాడేటట్టు లేరు, అమ్మ లాగించేస్తున్నారు. సో రెసిపీ అయితే చూసారు కదా, ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటది. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సపోర్ట్ చేయండి. మీ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేసుకోవాలి, వ్యూస్ కూడా వస్తున్నాయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.